vkrvoice ఇదే నిజం. ఒక్కటి ఏంటంటే ఈ ఎలక్షన్ల తర్వాత ఇప్పుడు పార్లమెంటు ఎన్నికలు జరగబోతున్నాయి. దీని తర్వాత నేనొక టార్గెట్ అనుకున్నా. ఆ టార్గెట్ ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో ఈ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాలు తిరగాలనుకున్నా. రాష్ట్ర వ్యాప్తంగా నీకేం పనిరా బాబు అని చెప్పేసి అనొచ్చు అందరు కూడా. నాకు ఒక పని కల్పించుకున్నా. ఒక్కొక్క ఇప్పుడు ఎమ్మెల్యే ఉన్నాడు, ఎమ్మెల్యే ఎందుకు కావాలా? దేనికోసం కావాలా? ఎంపీ కావాలా? ఎంపీ ఎందుకు కావాలా? ప్రధానమంత్రి కావాలా? ప్రధానమంత్రి ఎందుకు కావాలా? సర్పంచ్ కావాలా? సర్పంచ్ ఎందుకు కావాలా? జెడ్పీటీసీ కావాలా? ఎందుకు కావాలా? ఎంపీటీసీ ఎందుకు కావాలా? అది ఎట్లనో ఇది అట్లనే. ఒక టార్గెట్ పెట్టుకున్నా నేను. ప్రతి గ్రామంలో విద్య ఎంతవరకు అందుకు అందుతున్నది, అసలు ఆ ఊర్లో ఉన్నటువంటి జనాభా ఎంత, ఆ జనాభాలో ఎంతమంది పిల్లలు గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుతున్నారు, ఎంతమంది స్కూ పిల్లలు ప్రైవేటు స్కూళ్ళలో చదువుతూ ఉన్నారు, అసలు గవర్నమెంట్ స్కూల్లో చదవ చదవక చదవకపోవడానికి కారణం ఏంటి, వాళ్ళకు వచ్చిన బాధ ఏంటి, అట్లనే ఎంతమంది అనారోగ్యానికి గురవుతే వాళ్ళు ఎంతమంది ప్రైవేటు హాస్పిటళ్ళల్లో పోయి ట్రీట్మెంట్ చేయించుకుంటున్నారు, ఎంతమంది గవర్నమెంట్ హాస్పిటళ్ళల్లో ట్రీట్మెంట్ చేయించుకుంటున్నారు, మరి అసలు ప్రైవేటు హాస్పిటల్స్కు పోవటానికి కారణం ఏంటి, గవర్నమెంట్ హాస్పిటల్స్ పోకపోవడానికి పోకపోవడానికి కారణం ఏంటి కారణం ఏంటి? అదొక పెద్ద సమస్య. విద్య ఆరోగ్యము పెద్ద సమస్య అయితే దీన్ని మించినటువంటి ఒక సమస్య ఉన్నది. అదే మెయిన్ టార్గెట్ నాది. దీంతో పాటు అది కూడా టార్గెటే, కానీ అది పెద్ద సమస్య. ఆ సమస్య ఎప్పుడైతే నేనేదైతే టార్గెట్ చేసినో ఆ టార్గెట్ సమస్య కనుక తీరితే వంద శాతం ఈ విద్య కానీ ఆరోగ్యం కానీ డెఫినెట్గా పేద ప్రజలకు అందుతుంది. పేద ప్రజలు ఇబ్బందులకు గురి కాకుండా ఉండటానికి ఆస్కారం ఉంటుంది. గత ప్రభుత్వం ఈ రెండుటికి దూరం చేసి పేద ప్రజలకు తీరని కష్టాన్ని, నష్టాన్ని, అన్ని రకాలుగా బాధల్ని తీసుకొచ్చి పెట్టింది. సెంటర్లో కూడా అంతే. పేద పేద ప్రజల పక్షాన ఏ రోజు ఉన్నటువంటి పాపాన పదేళ్ళల్లో ఏ రోజు ఉన్నటువంటి పాపాన బీజేపీ ప్రభుత్వం లేదు. పేద ప్రజలకు ఏం చేసింది ఒక్కసారి చెప్పమని చెప్పండి. పేద ప్రజలకు ఏం చేసింది బీజేపీ ప్రభుత్వం? చాలా దారుణమైనటువంటి పరిస్థితి. ఎలా ఒక వంద రూపాయలు ఉంటే ఒక కుటుంబం బతికేటటువంటి పరిస్థితి నుంచి రోజు రోజు వంద రూపాయలు ఉంటే కుటుంబం బతికే పరిస్థితి నుంచి రోజు ఐదు వందలు వెయ్యి, ఇంకా కొంచెం పెద్ద ఫ్యామిలీ అయితే రెండు వేలు మూడు వేలు లేనిది రోజు బతికే పరిస్థితి లేకుండా చేసింది బీజేపీ ప్రభుత్వం, ఇక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వం. ఈ రెండు ప్రభుత్వాలు అక్కడ పదేళ్ళు ఇక్కడ పదేళ్ళు ఎనభై తొంభై శాతం పేద ప్రజల్ని మొత్తం సర్వనాశనం చేసి వాళ్లకు జీతాలు సరిపోక వాళ్ళు చేస్తున్నటువంటి రోజు చేస్తున్నటువంటి కూలీ కూలీ చేస్తే ఆ వచ్చేటటువంటి డబ్బులు సరిపోక దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఇవాళ పేద ప్రజానికం కొట్టుమిట్టాడుతుంది భారతదేశంలో. ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చిందంటే ఎమ్మెల్యేలను పట్టించుకోకపోవడం, ఎంపీలను పట్టించుకోకపోవడం. వాళ్ళేమో ఎంపీలను పట్టించుకోరు, వీళ్ళు ఎమ్మెల్యేలను పట్టించుకోరు. వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియదు. నిజంగా ఒక్క నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఆ పేద ప్రజల కోసం నెలల ఇరవై ఐదు రోజులు, మినిమం ఇరవై ఐదు రోజులు ఆ విలేజులు తిరిగి, ఆ గ్రామాలు తిరిగి ఆ పేద ప్రజల కష్టాల్ని తెలుసుకొని వాళ్ళకేం కావాలో అది సమకూర్చినటువంటి పరిస్థితి ఇలా ఈ పదేళ్ళల్లో జరిగిందా? జరగలే. అంటే ఎన్నికలు రాగానే ఓట్లేయించుకొని హైదరాబాద్లో హ్యాపీగా ఏసీలో వండుకొని జీవించేటటువంటి ఎమ్మెల్యేలు తయారైపోయిండ్రు. హ్యాపీగా వాళ్ళ బిజినెస్లు వాళ్ళు చేసుకుంటారు. అసలు ఓట్లు అయిపోయి గెలిచిండ్రా వాళ్ళకు రెండు వేలు మూడు వేలు ఒక వెయ్యో ఇచ్చి గెలిచిండ్రా, ఇక వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంటుందంటే అసలు ఆ ఎమ్మెల్యే కనిపించడు, ఏ కార్యక్రమాలకు అటెండ్ కాడు, ఏ బిజీ షెడ్యూల్లో ఉంటాడు. వ్యాపారాలను వాళ్ళ వ్యాపారాలను డెవలప్ చేసుకోవడానికి, భూములను ఆక్రమించడానికి, ఇసుక దందాలు చేయటానికి ఇవి చేసి ఇలా ప్రజలకు ఓట్ల తర్వాత మళ్ళా ఓట్ల దాకా వాళ్ళు కనిపించేటటువంటి పరిస్థితి లేదు. కానీ నా టార్గెట్ ఏంది? ప్రతి ఎమ్మెల్యే తెలంగాణలో ఇరవై ఐదు రోజులు మర్యాదగా గ్రామాలు తిరగాల, ప్రతి గ్రామం తిరగాల. ఇరవై ఐదు రోజులు ఇరవై ఐదు గ్రామాలు.
యాభై గ్రామాలు ఉంటే రెండు నెలల పూర్తి అవుతుంది. డెబ్బై ఐదు గ్రామాలు ఉంటే మూడు నెలల పూర్తి అవుతుంది. రోజుకొక గ్రామం పోవాలా, వాళ్ళ సమస్యల్ని తెలుసుకోవాలా, గ్రామ పంచాయతీలో కూర్చోవాలా, కూర్చొని వాళ్ళ సమస్యల్ని తెలుసుకొని వాళ్ళ సమస్యల్ని ఎంత సాధ్యమైతే అంత పరిష్కరించేటటువంటి ఎమ్మెల్యేలు మనకు కావాలా. ఆ ఎమ్మెల్యేలను గల్లబట్టి అడిగేటటువంటి పరిస్థితి, ప్రజల నుంచి వచ్చే పరిస్థితి ఖచ్చితంగా తీసుకొస్తా. అదే నా టార్గెట్. దానికోసమే చేస్తా ఈ పార్లమెంట్ ఎలక్షన్ల తర్వాత. ప్రతి గ్రామంలో, ప్రతి నియోజకవర్గంలో ఇరవై ఐదు రోజులు, నెలల ఇరవై ఐదు రోజులు ఆ గ్రామంలో తిరగాలి. తిరగకపోతే ఇక ఉంటుంది ఆ ఎమ్మెల్యేలకు. ఇక చూస్తారు ఏం జరుగుతుంది, ఏం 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 చేయబోతున్నాం, ఏం జరగబోతోంది చూద్దాం. ప్రజల పక్షాన కొట్లాడటానికే, మా కోసం కాదు. ఆ నియోజకవర్గంలో ఎమ్మెల్యే తిరిగితే నా మాకేమొస్తుంది? అదొక టార్గెట్ పెట్టుకున్నా, ఖచ్చితంగా ఆ టార్గెట్ రీచ్ కావడానికి కోసము తెలంగాణ ప్రజానికం ఖచ్చితంగా నాబోటి వానికి సపోర్ట్ చేయవలసినటువంటి బాధ్యత మీ అందరి మీద ఉన్నది. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. మీకోసమే నేను, నా కోసమే మీరు. నా కోసం మీరు ఉండాలా, మీకోసం నేను కొట్లాడుతున్నప్పుడు నా వెనుక మీరంతా ఉండాలి. ఖచ్చితంగా కొట్లాడతా, నా పని అదే. ఖచ్చితంగా అది జరిగి తీరుతుంది, చేస్తా. ఎవరికి వినేది లేదు, ఎవరికి భయపడేది కూడా లేదు. కాబట్టి దయచేసి ప్రేక్షక దేవుళ్ళు, ఓటరు మహాశయులు, తెలంగాణలో ఉన్నటువంటి ప్రజానికమా, డెఫినెట్గా నాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియోను షేర్ చేయండి, మీకు తెలిసింది కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. దయచేసి నా వీడియోలు మీకు నిరంతరంగా రావాలంటే మునుముందు అద్భుతమైనటువంటి మీకోసం సేవ చేసేటటువంటి కార్యక్రమాలు పెట్టుకుంటున్నాను కాబట్టి నా వీడియోలు మీకు రావాలి, మీలో చైతన్యం రావాలంటే ఖచ్చితంగా నా వీడియోల్ని సబ్స్క్రైబ్ చేస్తే మీకు నోటి నోటీస్ నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూడొచ్చు. నా మాటల్ని విని మీరు చైతన్యవంతులు కావచ్చు, మీ సమస్యల్ని మీరు పరిష్కరించుకునేటటువంటి దిశగా మీరు ముందుకు పోవచ్చు. ఓటేయడం ఎంత ముఖ్యమో మీ సమస్యను తీర్చుకోవడం కూడా అంతే ముఖ్యం. మీరు బాధలు పడకుండా జీవితాలను కొనసాగించి రకరకాల బీమార్ల పాలన పడి మీరు బాధలు పడి కుటుంబాలకు దూరం కాకండి. దయచేసి మీ కుటుంబాలు సస్యశ్యామలంగా అద్భుతంగా ఉండాలంటే ఖచ్చితంగా ఏదైతే ప్రజాప్రతినిధులను మీరు ఎన్నుకున్నారో వాళ్ళు ఖచ్చితంగా మీ సమస్యల్ని తెలుసుకోవడానికి మీ గ్రామాలకు రావాల్సినటువంటి బాధ్యత ఆ ప్రజాప్రతినిధుల మీద ఉన్నది. ఖచ్చితంగా చెయ్యాలా, చెయ్యకపోతే ఖబర్దార్ అని చెప్పేసి మీరు అడగవలసినటువంటి బాధ్యత మీ భుజస్కంధాల మీద ఉంచటానికి ఖచ్చితంగా నేను నా టార్గెట్ను నేను ఎన్నుకున్నా, అదే నా టార్గెట్. ఖచ్చితంగా మీరు అందరూ సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జై తెలంగాణ, జై జై తెలంగాణ.